మొదటి రాజుల గ్రంథము 3వ అధ్యాయము 5వ వచనాన్ని చదువుదాం.
గిబియోనులో యెహోవా రాత్రివేళ స్వప్నమందు సొలొమోనునకు ప్రత్యక్షమై, నేను నీకు దేనినిచ్చుట నీకిష్టమో
గిబియోనులో యెహోవా రాత్రివేళ స్వప్నమందు సొలొమోనునకు ప్రత్యక్షమై, నేను నీకు దేనిని ఇచ్చుట నీకు ఇష్టమో దాన్ని అడగమని దేవుడు అతనితో సెలవీయగా.
దాన్నడుగుమని దేవుడు అతనితో సెలవీయగా.
హల్లెలూయా. ఇది చాలా ఏంటంటే అద్భుతమైన ఆశ్చర్యకరమైన విషయం. ఆమేన్. ఈ సర్వ సృష్టిని సృజించిన దేవుడు, అన్నిటికీ మూల కారణమైన దేవుడు. మనల్ని ఆయన వివరించాలైనా, ఆయన గొప్పతనాన్ని వర్ణించాలైనా మనం ఎన్ని పదాలు వాడినా సరిపోతాయా? అవునా? అంత ఉన్నత, అంత గొప్ప దేవుడు ఒక రాత్రి సొలొమోను దగ్గరకు వచ్చి ఏమడుగుతున్నాడు? నన్ను చూడండి, నన్ను చూడండి. సొలొమోను దేవుని మందిరానికి వెళ్ళినప్పుడు సాక్షాత్తు దేవుడే సొలొమోను దగ్గరకు వచ్చి, ఎవరి దగ్గరికి? సొలొమోనుకి స్వప్నమందు ప్రత్యక్షమై ఈ సర్వ సృష్టి కలిగిన దేవుడు సొలొమోను యొద్దకు వచ్చి అంటున్నాడు, నీకు ఏం కావాలో అది అడుగు. హల్లెలూయా. ఏదన్నా ఒకరోజు మన జీవిత కాలంలోనే దేవుడు మన కల్లోకి వచ్చి, అవునా, ఏం కావాలో అడుగు నాయనా అని అడిగితే ఎంత బాగున్నావు కదా. అప్పుడు అడుగుతావు ఏంటి, 1 2 కాదు, ఒక లిస్టే. ఎంత పొడుగుంటుంది, ఆ చుట్ట విప్పితే అది వచ్చేటట్లు అంత పొడుగు లిస్ట్. నాయనా ఇవన్నీ నాయన ఏది అడగమంటావు నాయనా? అవునా, మన దగ్గర అంత లిస్ట్ ఉంది. కానీ ఇక్కడ సొలొమోను జీవితం చూడండి, దేవుడే అడుగుతాడు, నీకేం కావాలో అడుగు, నేను నీకు దయచేస్తాను. అయితే దేవుడు సొలొమోను విషయంలో ఏం యోచన చేసాడో నాకు తెలియదు కానీ ప్రియులరా, కానీ ఇక్కడ సొలొమోను చేస్తున్న ప్రార్థన తిరిగి దేవునికి, అయ్యా ఏం కావాలో అడగమన్నావు కదా, నేను అడుగుతున్నాను ఏంటో తెలుసా, నన్ను చిన్న వయసులో ఈ గొప్ప దేశానికి రాజుగా చేసావు, ఈ సింహాసనం మీద కూర్చోబెట్టావు, ఈ జనమా లెక్కింపలేనంత విస్తారంగా ఉన్నారు, మేము లెక్క పెట్టాలంటే లెక్క పెట్టలేము, ఇసుక రేణుల్లాగా ఉన్నారు, వీళ్ళందరికీ న్యాయం తీర్చవలసిన వాడును నేను చూస్తే 18-19 సంవత్సరాలు యవనస్తుడిని, నన్ను ఈ కాలంలో సింహాసనం ఎక్కించావు, ఈ జనాన్ని నాకు అప్పగించావు, నా సింహాసనం ఇచ్చావు, ఈ రాజ్యాన్ని నాకు ఇచ్చావు, కనుక వీళ్ళని సరైన రీతిలో నడిపించినట్లు, వీళ్ళకి సరైన రీతిలో న్యాయము జరిగించినట్లు నాకు వివేచన దయచే ప్రభువా అని అడుగుతున్నాడు. హల్లెలూయా. ఏం ప్రార్థన చేస్తున్నాడు? ఏం ప్రార్థన చేస్తున్నాడు?
వివేచన. ఎందుకా వివేచన? ఎందుకా వివేచన? నా జ్ఞానమే ప్రభా, నేను వ్యాపారం పెంచుకుని నలుదీసలకి విస్తరించి ఎక్కువ డబ్బు సంపాదించుకుంటానని అడుగుతున్నాడా? లేదా నా జ్ఞానమే ప్రభా, ఎక్కువ యుద్ధాలు చేసి ఆ రాజుల్ని ఎలా పడగొట్టాలి, ఈ రాజుల్ని ఎలా పడగొట్టాలి, వాళ్ళందరినీ పడగొట్టి నిర్మూలన చేసి నా జ్ఞానంతో సింహాసనాన్ని ఇంకా గణపరుచుకుంటానని అడుగుతున్నాడా? చూడండి, ఇక్కడ సొలొమోను చేస్తున్న ప్రార్థన తన కొరకు తను చేయట్లా. ఏంటి ఏంటి? తన కొరకు తను మా ప్రియులరా, ఇక్కడ సొలొమోను స్వార్థపూరితమైన ప్రార్థనని తన కోసం తను ఏమీ అడగట్లేదు. ఇక్కడ నేను బ్రతుకున్నంత కాలము నేను ఎటువంటి యుద్ధాలు రాకుండా, లేకపోతే యుద్ధం వస్తే నేను గెలవాలనో, లేకపోతే నాకు దీర్ఘాయు ఇవ్వనో, లేకపోతే నాకు ఘనత పేరు ప్రతిష్టలు ఇవ్వనో, లేకపోతే నాకు డబ్బు ఇవ్వనో, లేకపోతే నా సింహాసనాన్ని స్థిరపరచనో, ఎటువంటివి తనకి సంబంధించినవి ఏవి కూడా సొలొమోను అడగట్లేదు. కానీ తను అడిగేది దేవుని ప్రజల కొరకు అడుగుతూ ఉన్నాడు, దేవుని చిత్తాన్ని నెరవేర్చడం కొరకు అడుగుతూ ఉన్నాడు. ఇక్కడ సొలొమోను చేస్తున్న ప్రార్థన ఏంటి అని అంటే, ఇంత చిన్న వయసులోనే నన్ను సింహాసనం మీద కూర్చుండబెట్టావు కదా, నువ్వు ఏ ఉద్దేశంతో కూర్చోబెట్టావో, ఏ ఆలోచనలతో నన్ను కూర్చోబెట్టావో, నీ చిత్తం ఏమిటో అది నేను నెరవేర్చినట్లు నాకు జ్ఞానాన్ని ఇవ్వంటున్నాడు. హల్లెలూయా. ప్రియులరా, ఈరోజు మన జీవితాల కొరకైనా సరే, మన కుటుంబాల కొరకైనా సరే, మనం ఏం ప్రార్థన చేస్తూ ఉన్నాం? దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి మనం చేస్తూ ఉన్నామా, లేకపోతే మన సొంత అవసరాల కొరకే మనం దేవుని సన్నిధిలో ప్రార్థన చేసేవారిగా ఉంటూ ఉన్నాం? ఇక్కడ సొలొమోను దేవుని చిత్తాన్ని నెరవేర్చాలని ఆశపడుతూ ఉన్నాడు. హల్లెలూయా. ఏం చేయాలని ఆశపడుతున్నాడు? దేవుని చిత్తాన్ని నా ద్వారా దేవుని చిత్తం నెరవేర్చబడాలి. నన్ను ఈ సింహాసనం మీద ఎందుకు కూర్చుండబెట్టాడో అది ఆ చిత్తము నెరవేర్చబడాలి. ప్రియులరా, మన ప్రార్థనలు దేవునికి సంబంధించినవైతే, దేవుని చిత్తాన్ని నెరవేర్చవలసినవైతే, దేవుని రాజ్యానికి సంబంధించినవైతే అవి నిస్వార్థమైన ప్రార్థనే. అవునా కదా? లేదు మన గురించే మనం చేసుకునే వాళ్ళమైతే ఏంటి స్వార్థంతో కూడి మనం మా ఇతరుల గురించి ప్రార్థన చేస్తాం. ఎప్పుడు నెలకు ఒకసారి, సంవత్సరానికి ఒకసారి గుర్తొచ్చినప్పుడు మోకరించగానే ఫస్ట్ లిస్ట్ మన గురించే వచ్చేస్తుంది. అవునా? మోకరించగానే నాలుగు స్తుతులు చెప్పేసి, నాయనా నాయనా మరి ఈ రోజు నైనా అది నాయనా ఇది నాయనా, ఆ అప్పు ఉంది నాయనా ఈ అప్పు ఉందైనా, నిన్నే అడగమన్నారు కాబట్టి నిన్నే అడుగుతున్నాను నాయనా. అవునా? మళ్ళీ ఆమెన్ ఆమెన్ చెప్పేసి లేచిన తర్వాత గుర్తొస్తుంది, అయ్య బాబాయ్ ఎవరి గురించి చేయలేదు ప్రార్థన, మర్చిపోయాను, నా గురించే చేసుకున్నాను నేను. అప్పుడు గుర్తొస్తుంది. పిల్లలు చూసారా, మన ప్రార్థనలు మన గురించే అవుతున్నాయి, మన తలంపులు మన గురించి, మన ఆలోచనలు మన ఇక్కడ సొలొమోనుకి దేవుడు రెండంతల ఆశీర్వాదం ఇచ్చాడు. దేవుడు ఆశ్చర్యపడుతున్నాడు సొలొమోను చూసి. సొలొమోను తన కొరకు ఏదో అడుగుతాడేమో, తన అధికారం కొరకు, తనకు ధనం కావాలనో, తనకు పేరు కావాలనో, తన సింహాసనం కొరకు ఏదో అడుగుతాడని అనుకున్నాను. కానీ సొలొమోను అయితే తర్వాత కాలంలో పడిపోయాడు, అదంతా చూడమాకండి. ప్రారంభంలో ఎలా ఉన్నాడో చూడండి. హల్లెలూయా. ప్రారంభంలో ఆ మంచిది తీసుకుందాం, చివరిది మనకెందుకు? అవునా కదా? ఆ చివరిది చివరి సొలొమోను పడిపోయాడు, సొలొమోను పడిపోయాడు. ఆడిని ఎందుకు చూస్తున్నావు? పడిపోవడం ఎందుకు చూస్తున్నావు? నిలబడి ఉన్నప్పుడు ఎటువంటి హృదయం కలిగి ఉన్నాడో ఆ హృదయంతో చివరి వరకు మన పరుగుని తుదముట్టించడానికి మనం ప్రయత్నం చేద్దాం. హల్లెలూయా. ఇక్కడ నిస్వార్థమైన హృదయం. దేవుడు ఆశ్చర్యపోయి అంటున్నాడు. సొలొమోను ఇంగ్లీష్లో స్పష్టంగా ఒక మాట రాయబడి ఉంటుంది, తెలుగులో అంత స్పష్టంగా లేదు, కానీ నీ కొరకు నీవు ఏమీయూ అడగలేదు కనుక. ఏంటి? నీ కొరకు నీవు ఏదియూ అడగలేదు కనుక నువ్వు అడిగిన వివేచనతో పాటు నేను నీకు పేరునిస్తాను, ఘనతనిస్తాను, డబ్బునిస్తాను, దీర్ఘాయుష్యునిస్తాను, ఐశ్వర్యమునిస్తాను. హల్లెలూయా, హల్లెలూయా. రెండంతలు అయిందా లేదా? రెండంతలు అయిందా లేదా? రెండంతల ఆశీర్వాదం అయిందా లేదా? ఎందుకు? ఎలా సంపాదించుకున్నాడు సొలొమోను రెండంతల ఆశీర్వాదం? తన స్వార్థపూరితమైన ప్రార్థన అక్కడ చేయలే, తనకు అవసరమైన వాటి గురించి అడగల, తన జీవితాన్ని బాగు చేసుకోవడం కొరకు అడగల, తను దేవుని చిత్తాన్ని నెరవేర్చాలనుకున్నాడు కనుక.